శ్రీ ఎం దేవదాసు అయ్యగారి తైలాభిషేక క్రమము. మోషే ఉపవాస దినములకు రాకడ ఉపవాసములనియు, వరముల కొరకైన ఉపవాసములనియు, అద్భుత శక్తి కొరకు ప్రార్థించు దినములనియు పేర్లు వాడుకలగలవు. ఈ ఉపవాస దినములు ఏర్పడుటకు గల ముఖ్య కారణము, గుంటూరు సన్నిధి కూటములో ఒకరికి సన్నిధిలో ఉండగా ఒక దర్శనము కలిగెను. ఆ దర్శనము తరచుగా వస్తున్నందువలన దైవజనుడైన శ్రీ ఎం దేవదాసయ్య గారికి తెలియచేసిరి. ఆ దర్శనమేమనగా, ఒక చక్కని కర్ర దానికి ఇరుప్రక్కల గజ్జెలు కలిగి సన్నిధిలో కనబడెను. దానిని చూచి విశ్వాసులందరూ అందుకొన ప్రయత్నించగా అది పైకి వెళ్ళుచున్నది. మరలా ప్రజలు వెనుకకు వెళ్ళినప్పుడు అది క్రిందికి వస్తున్నది. అందుచేత ఆ కర్రను ఎవ్వరూ అందుకొనలేకపోయిరి. అట్లు చాలాసేపు జరిగిన తరువాత, చాలా పర్యాయములు జరిగిన తరువాత దైవజనుని వద్దకు వెళ్ళి చెప్పగా, దైవజనులైన ఎం దేవదాసయ్య గారు ఇలాగున చెప్పిరి: ఇది మోషే కర్ర, వరముల కర్ర. దేవుడు మోషేకు ఇచ్చినట్లు మీ సన్నిధి కూటస్థులకు ఇచ్చుటకు ఇష్టపడుచున్నారు గనుక మోషే వలె నలభై దినములు ఉపవాసముండి ప్రార్థించగలిగితే అది తప్పక మీకు అనుగ్రహించును అని చెప్పిరి. మోషే చేసినది కఠినోపవాసము, మీరైతే సుఖోపవాసము చేయవచ్చునని సలహా ఇచ్చిరి. అప్పుడు తక్కిన సంఘములకును తెలియపరచిరి. ఇలాగున వ్రాసిరి: మీకు ఈ కరపత్రము అందినప్పటి నుండి అయినా ఈ ఉపవాసము ప్రార్థించి చేయవచ్చునని దైవజనుడు వ్రాయించెను. ఇట్లు జూలై ఒకటి నుండి ఆగస్టు తొమ్మిది వరకు నలభై దినములైనవి. ప్రతిదినము సన్నిధి కూటములోను, సన్నిధికి వెళ్ళలేని వారు ఇండ్లలోనూ ఉపవాసము చేసిరి. ఆదివారము మాత్రము సంఘమంతా కూడి రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు మహా ఉత్సాహముతో విసుగుదల లేని ఉపవాసములు జరిగించిరి. ఇంకా చివరి దినములలో దైవజనుడు ఒక ప్రోగ్రాము ఇచ్చిరి. నిత్యజీవ సన్నిధి వారు వారితో పాటు క్రీస్తుమూర్తి గారును కలిసి నలభై దినములు ఉపవాసము చేసిన వారిని తెలుసుకొని వారి గృహములను దర్శించవలెనని చెప్పిరి. దానితో ఒక చక్కని పద్ధతి ఏర్పాటు చేసిరి. ఏదనగా, మీరు ఇండ్లకు వెళ్ళినప్పుడు బోధ చేయవద్దు, ఇతర మాటలు మాట్లాడవద్దు. మీరు వెళ్ళి ఆ ఉపవాసపరుల పేరు మీ నోటుబుక్ మీద ఎర్ర సిరాతో వ్రాయండి. తరువాత వారి గుమ్మములలో ఎర్ర పెన్సిల్తో సిలువ గుర్తు వేయండి. ఆ తరువాత వారిని దీవించండి. దీవించినప్పుడు ఈ మాటలు మాత్రము చెప్పండి అని చెప్పిరి. ఆ మాటలేవనగా, త్రియేక దేవుడు ఏ ఉద్దేశముతో ఏ దీవెనలిచ్చుటకు మమ్మును మీ ఇంటికి పంపిరో ఆ దీవెనలన్నీ మీకు అనుగ్రహించునుగాక, ఆమేన్ అని చెప్పి వచ్చి వేయండి. ఎన్ని సంగతులున్నా ఇంకొక దినము మాట్లాడి ప్రార్థించవచ్చును, కానీ ఇప్పుడు మాత్రము ఏమీ మాట్లాడవద్దని చెప్పిరి. గుంటూరు సంఘమంతా చేసియుంటిమి. చాలా గంభీరమైన శక్తితో భక్తితో ఈ పని చేసినందున గొప్ప సంతోషము ఆత్మలకును గొప్ప మేలులు శరీరముకును కలిగినవి. అందుకే తండ్రికే స్తోత్రము. ప్రియులారా, ఇది ఆగస్టు తొమ్మిది వరకు జరిగిన ప్రోగ్రాము కార్యక్రమము. అయితే దైవజనుడు ఒక మాట చెప్పారు. ఈ నలభై దినములు ముగించిన తరువాత మరుదినము అనగా ఆగస్ట్ పదియవ తేదీ పండుగ జరిగించుకొందాము అని చెప్పిరి. మమ్మును సన్నిధిలో కార్యక్రమము ఏమై ఉన్నదో అడుగమని చెప్పగా ఆ ప్రశ్న సన్నిధిలో పెట్టగా ప్రభువు ఇలాగు చెప్పిరి, మీకు దైవజనుడు ఇన్ని ఘనమైన సంగతులను గంభీరమైన ఉద్దేశము నిచ్చినందున మిమ్మును ఇంతగా తయారు చేసినందుకు ఆయనను ఘనపరచుడి అని చెప్పిరి. తండ్రి ఎట్లా ఘనపరచవలెనని మరలా ప్రశ్నించగా ఆయనను తైలము పోసి అభిషేకించండి అని చెప్పిరి. ఎవరెవరు అభిషేకించాలి అని అడిగినప్పుడు ముగ్గురు వ్యక్తుల పేర్లు చెప్పిరి. ఆ ముగ్గురు ఏమి చెప్పి తల మీద తైలము పోయాలి అని దైవజనుని అడగగా అది కూడా మీరు ప్రభువునడిగి తెలుసుకోండని చెప్పిరి. ఈ ప్రకారము సిద్ధపడి పండుగను ఆచరించితిమి. దైవజనుడైతే పదకొండు గంటలకు భోంచేసి అప్పటి నుండి రాత్రి పన్నెండు గంటల వరకు ఏమీ పుచ్చుకొనలేదు. ఒకరు ఇలాగు చెప్పిరి, నాలుగు గంటలకు ఒక గ్రుక్క హార్లిక్స్ కూడా త్రాగలేదు. వారు వృద్ధులు, టైం ప్రకారము భోంచేసేవారు. అయినను ప్రభువుకు లోబడి అట్లు ఉపవాసముండిరి. తలస్నానము చేసి కొత్త వస్త్రములు ధరించి జరుగనయ్యున్న కార్యక్రమము కొరకు సిద్ధపడిరి. తరువాత సాయంత్రము ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు ఈ కార్యక్రమము జరిగించిరి. సంఘమంతా మైనపు ఒత్తులు పట్టుకుని ఒకటి వెలిగించి తరువాత అందరూ ఒకదానికొకటి వెలిగించి పట్టుకొనిరి. ఈ వాడుక ఇతర మిషనులలోనూ గృహ పండుగలలోనూ కూడా ఉన్నది, అనగా క్యాండిల్ లైట్ సర్వీస్.
తరువాత కార్యక్రమము ఆరంభించిరి. తైలాభిషేక కార్యక్రమము వచ్చినప్పుడు దేవాలయమంతా నిశ్శబ్దముగా ఉన్నది. ముగ్గురు వ్యక్తులు ఒకరి తరువాత ఒకరు దైవజనుని స్థానము వద్దకు వెళ్ళి మొదట వ్యక్తి ఇలాగూ చెప్పిరి. సన్నిధి ముందు ఐదు నిమిషములు మాట్లాడి తరువాత సన్నిధి నేర్పిన తండ్రికి, సన్నిధి ఇచ్చిన తండ్రికి నా కృతజ్ఞత తెలియబుచ్చుటకు ఇలాగున తైలము పోసి అభిషేకించుచున్నానని చెప్పి తైలము పోసి అభిషేకించిరి. రెండవ వ్యక్తి అట్లే కొన్ని నిమిషములు మాట్లాడి జ్ఞానము నేర్పిన తండ్రికి, జ్ఞానవరమిచ్చిన తండ్రికి నా హృదయ కృతజ్ఞతను చూపించుటకు ఇలాగు తైలము పోసి అభిషేకించుచున్నాను అని అభిషేకించిరి. మూడవ వ్యక్తియు అట్లే స్వరమిచ్చిన తండ్రికి నా హృదయ కృతజ్ఞతను చూపించుటకు ఇలాగు తైలము పోసి అభిషేకించుచున్నానని సీసాలో ఉన్న తైలమంతా పోసి అభిషేకించిరి. ప్రభువుకు స్తోత్రములు. ప్రియులారా, ఇది గంభీర చరిత్ర. ఇది అప్పుడు మాకు కొంచెమే అర్థమైనది గాన ఇక కాలము జరుగుచున్న కొలది ఇంకా ఈ తైలాభిషేకము యొక్క ప్రత్యేకత్వం, పరిశుద్ధత, దాని అవసరము ఇప్పుడు ఎక్కువగా గ్రహించగలుగుచున్నాము. దేవునికే స్తోత్రములు. విశ్వాస జన సంగమా, ఈ మాటలు పాటించి చేసి చూడండి. ఆ మహిమ మీకే తెలియనగును. ఎప్పుడైనా చేసి దీని వలన పొందగల శక్తి పొందండి, వరములు పొందండి, వెలిగించబడగోరండి. నా సలహా. మరి ఒక సంగతి ఏమంటే, దైవజనుని ఉపదేశమైన తరువాత అయ్యగారు కొంతసేపు అందరిచే స్తుతి చేయించి సన్నిధిలో ఉంచిరి. అప్పుడు ముగ్గురు వ్యక్తులకు దేవోక్తి వచ్చినందున ఒకరి తరువాత ఒకరు మాట్లాడిరి. మొదటివారు యెహోవా దేవుని స్వరముతో మాట్లాడిరి. అనగా యెహోవా తండ్రి తన గంభీర స్వరముతో ఆమెలో ఉండి మాట్లాడిరి. నిజముగా విన్నవారందరి హృదయములు కంపించినవి. తరువాత ప్రజలు ఆందోళన అణచుటకు మరి ఒక వ్యక్తిలో యేసు ప్రభువు నిలిచి, పిల్లలారా, మీ యొద్ద ఏమైనా ఆహారమున్నదా అని గలిలయ సముద్ర తీరమున నిలిచి అడిగిన నజరేయుడైన యేసు అను నేను ఈమెలో ఉండి మాట్లాడుచున్నానని ప్రారంభించి ప్రేమ హెచ్చరికలు దేవోక్తి ద్వారా చెప్పిరి. తరువాత మూడవ వ్యక్తిలో పరిశుద్ధాత్మ తండ్రి నిలిచి, చాలా మంచి హెచ్చరికలిచ్చిరి. ప్రభువుకు స్తోత్రములు. తరువాత ప్రభువు వాక్కు ద్వారా ఈ క్రింది విషయములు నొక్కి చెప్పిరి. ఏమంటే, ఎస్తేరును జ్ఞాపకము చేసుకుంటూ యూదులు పురీము పండుగను ఎట్లు ఆచరించిరో, యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుటకు నాలుగు దినములు యూదులెట్లు నియమించుకొనిరో, అట్లే క్రొత్త నిబంధనలో మగ్దలేని మరియా క్రీస్తు ప్రభువును తైలముతో అభిషేకించిన చరిత్ర మరువని చరిత్రగా ఎట్లు జ్ఞాపకము చేసుకొనుచున్నారో, అట్లే బైబిల్ మిషన్ వారలారా, ఈ తైలాభిషేకమును మీ పండుగలలో ఒక పండుగగా ఆచరింపవలెననియు దీనిని మరచిపోకూడదనియు ప్రభువు చెప్పినందున గుంటూరు సంఘమును మరికొన్ని సంఘములను ఏటేటా ఈ నలభై దినముల ఉపవాస కార్యక్రమమును ఆగస్టు పదియవ తేదీన తైలాభిషేక పండుగయు జరిగించుచున్నాము. అయితే మనమంతా ఈ కార్యక్రమము చేయగలిగితే ఎంతో గొప్ప అనుభవము కలుగక మానదు. ఈ మోషే నలభై దినముల వరాల ఉపవాస ధ్యానములకై దైవజనులైన ఎం దేవదాసు అయ్యగారి సందేశములతో కూడిన మోషే సుఖోపవాస ధ్యాన దీపిక అను పుస్తకమునందలి ధ్యానములు పఠించి ధ్యానించి అనుసరించిన మీకెన్నియో మేలు కలుగును. ప్రభువు మీకిట్టి ప్రేరేపణ కలుగచేసి తన దీవెనలు కుమ్మరించునుగాక. ఆమేన్.